హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో జీడిపప్పు అచ్చుని చూపిస్తానండి. ఈ విధంగా గుళ్ళు కింద అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే బద్దల కింద అయినా ముక్కల కింద కట్ చేసుకుని అయినా అచ్చుని తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు జీడిపప్పుని వేసుకోవాలి. నేను ఇలా గుళ్ళు కిందే వేస్తున్నానండి, మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జీడిపప్పుని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన అచ్చు తినేటప్పుడు కరకరలాడుతూ వస్తుందండి. ఇలా ఫ్రై చేసిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతోటైతే జీడిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ ప్లేస్లో మీరు ఒక స్పూను నెయ్యనైనా వేసుకోవచ్చండి. ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి టైం పడుతుందండి. అందువల్ల ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే వడగొట్టుకోవచ్చు. ఇలా పాకం నొరగగా వచ్చిన తర్వాత ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలా పాకం అంతా నురగగా వస్తుండగా ప్లేట్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని రెడీ అవుతున్న పాకాన్ని వేసుకుని చెక్ చేసుకోవాలి. పాకం వేసిన వెంటనే వాటర్లో కరిగిపోకుండా ఇలా దగ్గరగా ఒక ఉండ కింద ఫామ్ అవ్వాలండి. అంతవరకు పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా పాకం అంతా నురగగా వస్తుండగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ మీదే ఉంచి ఒక నిమిషం కలుపుకున్నట్లయితే ఈ పాకం అంతా ఈ జీడిపప్పుకి పట్టి బాగా కలుస్తుందండి. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటే సరిపోతుందండి. మన ఛానల్లో వేరుశనగ పప్పు ఉండలు, ఇంకా నువ్వులు, ఇంకా వేరుశనగ పప్పు చిక్కీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి రాసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. పాకం బాగా నొరగగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని జీడిపప్పుని వేసుకుని ఒక నిమిషం స్టవ్ మీదే పెట్టుకుని కలుపుకుంటే ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఇప్పుడు గరిటితోటి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా రెడీ చేసుకోవాలి. ఒక అచ్చులాగా రెడీ అవుతుందండి. మనకి కావాలనుకుంటే పీసెస్గా మొదటే ఘాట్లు పెట్టుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి, కరెక్ట్గా వచ్చింది. ఇలా రెడీ అయిన అచ్చుని ముక్కలుగా కట్ చేసుకుని చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.